Hello everyone. అసలు దేవుడు ఉన్నారా? లేదా? అన్న ఒక క్వెషన్ మార్క్ అండి. నిజం చెప్పాలంటే దేవుడు ఖచ్చితంగా ఉన్నాడు. దయ్యాలు ఎలా ఉన్నాయో అని అంటారు. దేవుడు కూడా ఖచ్చితంగా ఉన్నారని నేనైతే ఖచ్చితంగా నమ్ముతానండి. నేను వన్ మంత్ నుంచి వెళ్ళాలి, వెళ్ళాలి అని అనుకుంటూ ఉన్నాను స్వామి దగ్గరికి దర్శనానికి, కానీ వెళ్ళలేకపోయాను. కానీ ఈసారి జస్ట్ వన్ డే ముందర అనుకున్నాను, స్వామి ఎలా నీ మొక్కు తీర్చాలి, నువ్వు దర్శించుకోకపోతే నేను ఎలా తీరవగలుగుతాను మొక్కు అని అనగానే, అది నాకు తెలియదు కానీ నిజంగా మహిమ ఉన్నదా లేదా అనేది కొంతమంది ప్రశ్నలు ఇది ఉంటుంది. కానీ నాకు మాత్రం అందులో ఆన్సర్ వచ్చి ఖచ్చితంగా దేవుడి మహిమలు ఉన్నాయండి. వన్ డే అనుకోవటం, మనము దృఢ దృఢంగా అనుకుంటే చాలు, ఖచ్చితంగా దేవుడు కూడా కరుణిస్తాడు. నేను యాదగిరిగుట్టకి వెళ్ళాలని చాలా రోజుల నుంచి అనుకుంటూ అనుకుంటూ ఉన్నాను, కానీ కుదరలేకపోయింది. ఒకటి నేను వెళ్ళాలనుకుంటే డ్రైవర్ అట్లా ఎవరైనా దొరక్కోకుండా ఉండడమో, లేకపోతే ఇంట్లో వాళ్ళు వద్దనుకోకపోవడమో, ఏదో ఒక ఆటంకాలు వచ్చేది ఏదో ఒక విధంగా. కానీ నా మొక్కేమో అలాగే ఉంటుంది, ఎలా తీర్చుకోవాలి స్వామి అని చెప్పి అనుకుంటూ ఉంటే జస్ట్ వన్ డే ముందర అనుకున్నాను, స్వామి ఏంటో పులిహోర కొంచెం ప్రసాదాలు నైవేద్యాలు దద్దోజనం అవి అడిగారు అని నా కల్లో కనిపించింది. అందుకని నేను జస్ట్ అలా అనుకోగానే నిజంగా అండి వెళ్ళి వచ్చేసాను దర్శనం చేసుకుని. చాలా అంటే చాలా బాగా జరిగింది దర్శనం కూడాను. స్వామివారికి ఆ రోజు చాలామంది క్రౌడ్ ఉంది, ఎందుకో తెలియదు కానీ శనివారం రోజున చాలామంది జనాలు చాలామంది ఇది ఉన్నారండి. మంచిగా అనిపించింది, మంచి దర్శనము స్వామివారిని చూసి. నాకు తెలిసినంత వరకు నేను ఒక టూ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడే వెళ్ళాను. Two years two and half years పైన అయిపోయిందండి వెళ్ళి, మళ్ళీ ఇప్పుడే వెళ్ళటం. చాలా ఆ రోజు అసలు ఎంత ఎండలు బాగా ఉండేది, ఒక్కసారిగా మబ్బులు, అసలు నిజంగా క్లైమేట్ కూడా చాలా బాగా అనిపించింది. అక్కడ నా నైవేద్యాలు ఏ రూపంలో వచ్చి స్వామివారు ఆలకిస్తారా, స్వామివారు స్వీకరిస్తారా అనుకునే టైంలో నిజంగా చెప్తున్నాను, ఏదో ఒక రూపంలో వచ్చి అయితే స్వామి కరుణిస్తూనే ఉన్నారు. నాకు తెలిసినంతవరకు నేను నా మొండితనమా లేకపోతే నా ఏదో తెలియదు కానీ ఖచ్చితంగా సాధించుకుంటూనే ఉంటుంటాను దేవుడి దగ్గర వెళ్ళాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా. కానీ కొంచెం అటు ఇటు చేస్తాను కానీ కానీ వెళ్ళిన వరకు మంచి దర్శనమే అవుతుందండి. ఎప్పుడు వెళ్ళినా నిదానంగా వెళ్ళినా కూడా స్వామివారు మంచి దర్శనమే ఇస్తున్నారు నాకు. సరే ఒక్కసారి మీకు కూడా యాదగిరిగుట్ట దర్శనం చూ మీరు కూడా చూసినట్లు ఉంటుందని మీకు కూడా షేర్ చేస్తున్నా. ఎక్కువ వీడియోస్ అయితే నేనేం పెద్దగా తీయలేదండి, ఎందుకంటే పైన అంతా ఫోన్స్ అవన్నీ not allowed కదా. సో ఆ కొంచెం లోపల వరకు ఫోన్స్ అలో ఇక్కడ ఉండింది. అందుకని చెప్పి నేను కొంచెం దర్శనం అయిపోయిన తర్వాత ఒక్కసారి మీకు చూపిద్దామని చెప్పి కొంచెం జస్ట్ వీడియో అలా తీసి మీకు షేర్ చేసుకుంటున్నాను. మిగతావైతే అన్నీ చాలా వరకు స్కిప్ అయిపోయాయి, ఏమనుకోకండి. ప్రసాదాలు అవన్నీ కూడా ఇవ్వడానికి అవన్నీ చేస్తున్నవన్నీ వీడియోస్ అన్నీ స్కిప్ అయిపోయినాయి. ఎందుకంటే వీడియో తీస్తూ ఉంటే స్వామివారి మీద నాకు ఫోకస్ ఉండదు. అందువల్ల నేను వచ్చేసి గుళ్ళకు అలా వెళ్ళాలి అని అన్నప్పుడు తీయాలి, మీకు చూపించాలి అనుకుంటాను. కానీ ఆ టైంకి ఎందుకో తెలియదండి, నేను దేవుడి మీద లీనమైపోతాను కాబట్టి ఫో వీడియో తీయటానికి కూడా అవ్వదు. ఏదో అలా గుర్తొచ్చినప్పుడు కొంచెం మా పాపను తీయమంటే అలా కొంచెం వరకు తీస్తుంది అంతేను, లేకపోతే అది కూడా కొంచెం కష్టమే అండి. కాబట్టి ఏదో కొంచెం అలా షేర్ చేసుకోగలిగాను. సో మీకు కూడా నచ్చితే లైక్ చేయండి. కానీ చాలా మహిమ గల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ యాదగిరిగుట్ట, మీరు ఖచ్చితంగా వెళ్ళండి. ఎవరైనా సరే హైదరాబాద్కి కానీ అలా వచ్చినప్పుడు విజిట్ చేస్తే మీకున్న నెగిటివ్ ఎనర్జీస్ కానీ, మీకున్న శత్రుబాధలు కానీ ఎలాంటివైనా సరే నిజంగా మీరు ఆ స్వామి యొక్క నామము మీ నోట వస్తున్నంతవరకు మీ మీకు ఎవరు ఏమీ కాదు. పైపెచ్చు మీరు ఆ నామస్మరణతోనే వెళ్ళండి, చాలా మంచిగా ఉంటుంది. మీ మీకున్న నెగిటివ్ ఎనర్జీస్ కానీ అవి కానీ ఏదైనా అనిపిస్తూ ఉన్నప్పుడు వెళ్ళి వస్తే అన్నీ పాజిటివ్గా అనిపిస్తుంది. సో మంచిగా ఉంటుంది. మీరు కూడా వెళ్ళి దర్శనం చేసుకోండి, మంచిగా అనిపిస్తుంది. సో మీరు కూడా హోప్ వెళ్ళి మంచిగా దర్శనం అవుతుందని అనుకుంటున్నాను. ట్రై చేయండి నాలాగా. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.